ఏ అన్వర్, ఇక్కడున్నావా? నీ గురించి ఒక మంచి కల వచ్చిందిరా నాకు ఇవాళ.
రే, నేను ఒక తప్పు చేశాను రా.
నువ్వు తప్పు చేయడం ఏంట్రా? అసలు ఏం జరిగింది?
నేనేం తప్పు చేశానో తెలిసే ముందు అసలు ఏం జరిగిందో నీకు తెలియాలి.
రే రే ఏంట్రా అంత కోపంగా ఉన్నావు? ఏం తప్పు చేసావురా?
భానుగడు ఇంట్లో పరిస్థితి బాగలేదంటే తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి పది లక్షలు డబ్బు ఇప్పించాను రా.
చెప్పాడురా, దాంట్లో ఏముంది, మంచి పనేగా.
వాడు సరిగా డబ్బులు కట్టట్లేదని వాళ్ళు నా ఇంటి మీదకి వచ్చి గొడవ పెట్టుకుంటుంటే ఆ విషయం తెలుసు కూడా వాడు పట్టించుకోవట్లేదురా. ఇప్పుడు వాడి వల్ల నా కుటుంబం రోడ్డు మీద పడుతుందని భయంగా ఉందిరా.
బాధపడకరా, నేను వాడితో మాట్లాడతాను.
మాట్లాడే ఉపయోగం లేదురా. ఇలాంటివి నేను చాలానే మాట్లాడాను. ఇలాంటి వాళ్ళు మనం ఆపదలో ఆదుకుందాం అనుకుంటాం, కానీ అవసరానికి వాడుకునే వేసిలాగా వాళ్ళు అనుకుంటారా.
రే ఏంట్రా మాటలు? నీ మాటలుంటే భయం వేస్తుంది. ఇంతకీ ఏం తప్పు చేసావురా?
అరే గణేష్,
రే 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 ఏంట్రా అంత కంగారు వస్తున్నావు?
అరే అన్వర్ గడు హార్ట్ అటాక్తో చనిపోయాడురా.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంట్రా అటు చూస్తున్నావా?
ఏంటిదంతా? రే బాను, వాడికెందుకురా హార్ట్ స్ట్రోక్ వచ్చింది?
వాడికి ఏ బయట అప్పులు ఉన్నాయంట్రా, ఆ టెన్షన్తో హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటున్నారు.
రే బాను, వాడికి నాకు తెలిసే అప్పు లేదురా, నీకు పెట్టిన హామీ సంతకం తప్ప. ఈరోజు వాడు హార్ట్ స్ట్రోక్తో చనిపోయినా వాడిని చంపేసింది మాత్రం నువ్వేరా.
అరే నేను కావాలని చేయలేదురా.
మీలాంటి స్నేహితులు నమ్మి మధ్యలో సంతకాలు పెట్టిన వాళ్ళు చేస్తున్నారు తప్ప మీరు బాగానే సంతోషంగా ఉంటున్నారు కదరా. నీలాంటి వాళ్ళని అడ్డంగా నరికేసినా తప్పు లేదురా. తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉంటున్నారు, మధ్యలో సంతకాలు పెట్టిన వాళ్ళ కుటుంబాలే రోడ్డున పడుతున్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. నీ సంతకం విలువ నీ కుటుంబం భవిష్యత్తు.